హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బెల్లం గారెలు అయితే తయారు చేసుకుందాం. ఈ బెల్లం గారెలు రుచి అయితే చాలా చాలా బాగుంటాయి. మరి ఇవి ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా గ్లాస్ మినపప్పు ఒక 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. పప్పు ఈ విధంగా నానిన తర్వాత శుభ్రంగా కడుక్కొని గ్రైండర్లో వేసుకోవాలి. పప్పులో వాటర్ అది వేయకుండా గట్టిగా ఆడుకోవాలి. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా హాఫ్ కేజీ బెల్లం తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కల కింద చేసుకొని అందులో గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. బెల్లం కరిగి పాకం వచ్చిన తర్వాత అందులో యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మినప్పప్పును చిన్న చిన్న ఉండల కింద చేసుకొని గారెల్లాగా ఒత్తుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకుంటే గారెలు చాలా బాగా వస్తాయి. ఇదే విధంగా మొత్తం గారెలన్నీ వేసేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత సెకండ్ వైపు టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకొని సెకండ్ వైపు కూడా బాగా వేగిన తర్వాత తీసేసుకొని గోరువెచ్చగా ఉన్న బెల్లం పాకంలో వేసేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం గారెలన్నీ వేసుకొని ఒక 5 నిమిషాలు బెల్లం పాకంలోనే ఉంచాలి. అప్పుడు గారెలకు పాకం బాగా పీల్చి గారెలు లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ గారెలు టేస్ట్ ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.